శ్రీకాళహస్తి పట్టణం తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో గురువారం కూటమి ప్రభుత్వం 1 ఇయర్ సందర్భంగా మాజీ మంత్రి గోపాలకృష్ణారెడ్డి సతీమణి బృందమ్మ కేక్ కట్ చేసి సంబరాలు జరుపుకున్నారు. బృందమ్మ మీడియాతో మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం ఏడాది అయినా నారా చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి రాష్ట్రానికి అభివృద్ధి పేదవాడికి అండగా ఉండే ప్రభుత్వం కూటమి ప్రభుత్వమే అని అన్నారు. ప్రజా సమస్యలను రాష్ట్ర భవిష్యత్తు కోసం నిరంతరం కృషి చేసిన నాయకుడే మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అని కొనియాడారు. రాష్ట్రంలో 4 ఏళ్ల పరిపాలనలో పరిశ్రమలు రాబోతున్నాయని
బొజ్జల సుధీర్ రెడ్డి గారి నాయకత్వం, బొజ్జల సుధీర్ రెడ్డి గారి నాయకత్వం, బొజ్జల బృందమ్మ గారి నాయకత్వం, బొజ్జల రిషితారెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
జై బొజ్జల, జై బొజ్జల, జై బొజ్జల, జై బొజ్జల, తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ. నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి నాయకత్వం, బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలుగుదేశం, జై తెలుగుదేశం, జై తెలుగుదేశం. వర్ధిల్లాలి, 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 వర్ధిల్లాలి.
నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వం, నారా లోకేష్ బాబు గారి నాయకత్వం, బొజ్జల సుధీర్ రెడ్డి గారి నాయకత్వం. వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ, వర్ధిల్లాలి తెలుగుదేశం పార్టీ.
ఈరోజు ఎంతో సంతోషకరమైన దినం. సంవత్సరం దాటిపోయింది. ఈ రోజు నుండి రెండో సంవత్సరం అడుగు పెడుతున్నాం.
కొద్దిగా ఏళ్ళు చూపినా జయసమన్న కొద్దిగా.
ప్రశాంతంగా ఉంది, అందరూ సంతోషంగా కళకళలాడుతున్నారు.
ఓకే రైట్.
ఎక్కడ ఏ గొడవ లేదు, ఎవరి మీద ఇప్పుడు దాకా కేసులు లేవు. ఇటువంటి పాలన కావాలని చెప్పి మన ఆంధ్రప్రదేశ్ ప్రజలు కోరుకొని మళ్ళీ తీసుకొచ్చారు. ఇది చాలా సంతోషంగా ఉంది. ముఖ్యంగా బాబు గారిని, చంద్రబాబు నాయుడు గారిని ఆ పాదాభివందనం చేసుకోవాలి అందరం. ఒక్క మహిళలకైతే చాలా చేశారు. ఈ రోజు నుండే 67 లక్షల మంది పిల్లలకి తల్లికి వందనము రిలీజ్ చేశారు, వాళ్ళకి ఇస్తున్నారు. ఇది నేను అనుకోవడం మన భారతదేశంలోనే కాదు, ప్రపంచంలో కూడా ఎక్కడ లేదు. ఎందుకంటే ఏదో ఒక్కరికి ఇస్తున్నారు అంతకుముందు ప్రభుత్వం, ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి ఇస్తున్నారు. వాళ్ళ డెవలప్మెంట్ చూస్తున్నారు. మహిళలన్నా ఆడపిల్లలన్నా వాళ్ళకి చాలా బాగా చూసుకోవడం అనేది బాబు గారి వల్లే అవుతుంది. తర్వాత కూటమి ప్రభుత్వం వీళ్ళందరూ కూడా మనకు ఎంతో సహాయం చేస్తున్నారు. అటు సెంట్రల్ నుండి నిధులు వస్తున్నాయి, ఇక్కడ ఉండే వాళ్ళు ప్రతి ఒక్కరు కూడా పవన్ కళ్యాణ్ గారు అందరూ కూడా కేర్ తీసుకుంటున్నారు. ప్రభుత్వం ఎట్లా ముందుకు పోవాలి, ఎట్లా ఏమనేసి. ఒకటే ఏమంటే.